త్రిశూలపాణి ఆదిదేవుడి మరో పేరు. నిత్యం సర్వేశ్వరుడు త్రిశూలాన్ని చేతబట్టి ఉండాడని అందరికీ తెలుసు. ఆ త్రిశూలం ఏం చెబుతోంది? త్రిశూలం పైభాగంలో ఉండే మూడు కొనల్లో నిగూఢ అర్థం ఏమిటి? ప్రతి మనిషిలో అంతర్గతంగా దాగి ఉండే సత్వ రజ తమో గుణాలకు గుర్తు త్రిశూలం. వాటికి ప్రతీకగానే మూడు కొనలు మొనదేలి ఉంటాయి. వీటి అడుగున శూలహస్తం ఉంటుంది. ఈ మూడు గుణాలు ఒకటై త్రిగుణాతీతంగా శివుని చేతిలో త్రిశూలమై ప్రకాశిస్తున్నాయి. నిజానికి మానవులలో గల సత్వ రజోస్తమో గుణాలకు హరించే శివాయుధం త్రిశూలం. శివుడు తన యోగ సాధనలో మూడు గుణాల్ని తన వశం చేసుకొని నిర్గుణ స్థితిని పొందాడు. అందుకే శివుణ్ణి నిర్గుణాకారంగా ధ్యానిస్తాం. ఆ ధ్యాన సమయంలో రంధ్రాల గుండా పోయి వచ్చే గాలిని గమనించాలి. ధ్యానం చేసినంత మాత్రాన మానవుడు త్రిగుణాలను దాటి నిర్గుణ స్థితిని పొందే అవకాశం ఉందా అంటే ఇక్కడో విషయం గమనించాలి. ఇడా పింగళ నాడుల గుండా ఉచ్ఛ్వాస నిశ్వాసలుగా గాలి ప్రవహిస్తుంది. కొద్ది కాలం తర్వాత అంతఃశుద్ధి జరిగి వెన్నెముక దిగువ భాగంలో ఉన్న సుషుమ్న తేజోవంతమవుతుంది. ధ్యాన సాధన ద్వారా దిగువ నుండి ఆరోహణ క్రమంలో భ్రూ మధ్యమం గుండా శిరస్సుకు ఈ తేజోశక్తి చేరుతుంది. ఇదే బ్రహ్మ జ్ఞాన కేంద్రం. ఇడా పింగళ సుషుమ్నల త్రివేణి సంగమ స్థానం. ఇలా త్రిగుణాతీతం దాటాక లభించేదే నిర్గుణతత్వం. మానవునిలోని ఈ మూడు గుణాలను హరింపజేసే నిర్గుణాన్ని ఇచ్చేదే త్రిశూలం యొక్క పరమ పరమార్థ రహస్యం.